శోభితా ధూళిపాల తెలుగు అమ్మాయి, కానీ తెలుగులో తప్ప అన్ని చోట్ల వెలుగుతోంది. బాలీవుడ్ ని షేక్ చేసింది, కోలీవుడ్ లో దూసుకెళ్ళింది, ఇప్పుడు ఏకంగా హాలీవుడ్ లో దౌడు పెంచింది. అసలు సీరియల్స్ కి కూడా పనికిరావన్న కామెంట్లకు హాలీవుడ్ రేంజ్ లో కౌంటర్ ఇస్తోంది.
మంకీ మ్యాన్ ఇది తెలుగు హనుమాన్కి హాలీవుడ్ వర్షన్ అంటున్నారు. కథ కాపీ కాకుండా అలాంటి స్టోరీ లైన్తోనే వస్తున్నా ఇందులో హీరోయిన్ గా మెరుస్తోంది ఓ తెలుగమ్మాయి. గూఢచారితో తెలుగులో వెలిగిన శోభితా ధూళిపాళ్ల హాలీవుడ్ ఎంట్రీ ఇచ్చేసింది. నిజానికి హిందీలో నైట్ మేనేజర్ 2 సిరీస్లతో పాటు మేడ్ ఇన్ హెవెన్ వెబ్ సిరీస్తో నార్త్లో పాతుకుపోయింది. మేజర్ లాంటి పాన్ ఇండియా మూవీస్లో కూడా మెరిసి తర్వాత కురూప్తో మలయాళంలో కూడా జెండా ఎగిరేసింది. ఇలా తెలుగులో తప్ప అంతటా తను వెలిగిపోతోంది. ఇక కోలీవుడ్ విషయానికి వస్తే పొన్నియిన్ సెల్వం 2 భాగాల్లో శోభితా ధూళిపాళ్ల మెరిసింది, సందడి చేసింది. తెలుగులో కేవలం గూఢచారి మూవీ మాత్రమే చేసిన తను తమిళ్, మలయాళం, హిందీ ఇలా అంతటా ప్రయోగాలతో దూసుకువెళ్తోంది. హాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇచ్చింది. కానీ టాలీవుడ్లోనే తన జోరు మిస్ అవుతోంది. మేజర్ మూవీలో హీరోయిన్తో సమానంగా శోభితా ధూళిపాళ్ల ఫోకస్ అయింది. హిందీలో అయితే రాధికా ఆమ్టేని మించిపోయేలా దూసుకుపోతోంది. మొత్తానికి నాన్ తెలుగు మూవీస్లోనే తన సందడి కనిపిస్తోంది. బాలీవుడ్, కోలీవుడ్ ని ఏలిన శోభిత తర్వాత హాలీవుడ్ బాట పట్టింది. మంకీ మ్యాన్తో అటాక్ రెడీ అయింది. దీంతో పాటు మరో 3 హాలీవుడ్ మూవీస్ ని కూడా తన అకౌంట్లో వేసుకుంది.